హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై బ్యాడ్ boy episode 104. బావా, మళ్ళీ నా బాడీ పైన నీ మార్క్స్ వేస్తున్నావా అని అడిగింది వేద తల తిప్పి వెనక్కి చూస్తూ. అవును అంటూ ఆమె బుగ్గని కొరికాడు రుద్ర. ఆవ్ బావా అని వేద కోపంగా రుద్రని చూస్తూ ఆమె బుగ్గ రుద్దుకుంటూ, నిజంగా నీకేదో అయ్యింది తెలుసా, అందుకే ఇంతలా పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉన్నావు నువ్వు. వదులు ముందు నువ్వు నన్ను అని అంది వేద. వదలను అని రుద్ర ఆమెని వెనక నుండి వాటేసుకొని అటూ ఇటూ చిన్నగా ఊగుతూ ఉంటాడు. అబ్బా బావా ప్లీజ్, కాళ్ళు నొప్పి పుడుతున్నాయి తెలుసా, వదులు కాసేపు పడుకుంటాను అని వేద అనగానే రుద్ర నిమిషం ఆలస్యం చేయకుండా వేదని రెండు చేతుల్లో ఎత్తుకొని ఆమెని బెడ్ మీద పడుకోబెట్టాడు. అతడు చేస్తున్న పనులకి అతడి షర్టు పట్టుకొని ఆమె మీదకి లాక్కొని, ఇవాళ నీకేమైంది బావా, కొత్తగా కనిపిస్తున్నావు అని అడిగింది అతడి కళ్ళల్లోకి చూస్తూ. నీ మొహం కొత్తది లేదు పాతది లేదు, పడుకోవే అని వేద తల మీద తట్టి ఆమె రెండు కాళ్ళని తీసుకొని అతడి ఒడిలో పెట్టుకొని కాళ్ళు నొక్కుతూ, పెయిన్గా ఉన్నాయా అని ఆయిల్ రాయనా అని అడిగాడు. బాగా పెయిన్ ఏం లేవు కానీ నార్మల్గా కాళ్ళు లాగుతున్నాయి అంతే అని చెప్పింది వేద. ఎందుకు స్టెప్స్ ఎక్కి దిగుతున్నావా అని అడిగాడు రుద్ర. లేదు బావా ప్రామిస్, నేనెందుకు స్టెప్స్ ఎక్కుతాను దిగుతాను, కనీసం రూమ్ నుండి బయటకి కూడా వెళ్ళట్లేదు తెలుసా అని వేద అమాయకంగా చెప్తూ ఉంటే, నమ్మేశాన్లే నీ మాటలు, అసలు నమ్మేలా ఉండవే అని రుద్ర అంటూ ఉండగానే, వేదుగా నీ మిర్చి బజ్జీ రెడీరా అని చరణ్ దూసుకువచ్చాడు ప్లేట్లో మిర్చి బజ్జీలు విత్ గార్నిషింగ్ ఆనియన్తో. I thank you బావా అంది వేద బజ్జీ ప్లేట్ చూడగానే. ఇదిగో నీకోసమే స్పెషల్గా చేశానురా అని చరణ్ ప్లేట్తో వచ్చి వేద పక్కన కూర్చొని వేదకి బజ్జీలు తినిపిస్తూ ఉంటే రుద్ర భార్య కాళ్ళు పడుతూ ఉంటాడు. అన్నయ్య నువ్వు కూడా తీసుకోవా అని చరణ్ ప్లేట్ రుద్ర వైపు పెట్టడంతో వద్దు అని సున్నితంగా తిరస్కరిస్తాడు రుద్రబాబు. ఎందుకంటే మనోడు అలాంటి వాటికి కాస్త దూరం అనే చెప్పాలి. అబ్బా ఏం కాదు బావా, ఒక్కటి తింటే తిను, నేను తింటున్నాను కదా అని ఒక మిర్చి బజ్జీ తీసి రుద్ర నోట్లో కుక్కింది వేద కొద్దిగా. ఆ తర్వాత అతడు చూస్తున్న చూపులు తప్పించుకొని చరణ్ తినిపిస్తూ ఉంటే తింటూ ఉంటుంది.
ఆ తర్వాత వాళ్ళతో శౌర్య కూడా జాయిన్ అవ్వడంతో ముగ్గురు చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటూ తింటూ ఉంటే వేద రెండు కాళ్ళు నొక్కుతూ కూర్చున్నాడు రుద్ర వాళ్ళ ముగ్గురు మాటలు వింటూ. ఎందుకంటే మనోడు వాళ్ళ మాటలలో కలవడు. మనవాడు మాట్లాడే మాటలు మాట్లాడుకోరు వాళ్ళు. జస్ట్ చిన్నపిల్లల విషయాలు మాట్లాడుకుంటారు అన్నమాట. దాంట్లో కొట్టుకోవడం కూడా ఉంటుంది. చక్కగా ప్లేట్ ఖాళీ చేశాక సూపర్గా చేసావు బావా, ఇంకోసారి నాకేదైనా తినాలనిపిస్తే నేను నీకే చెప్తాలే అని వేద కాంప్లిమెంట్ ఇవ్వడంతో thank you thank you బంగారం, నీకు నచ్చింది కదా, నీకు ఏది తినాలనిపిస్తే అదే చెప్పరా నాకు, ఎలాగూ వాడు నన్ను ఆఫీస్కి వద్దు అన్నాడు కాబట్టి ఇంట్లోనే ఉంటాను అని చెప్పేశాడు చరణ్ బాబు. ఆహా, ఏకంగా ఆఫీస్ మానేసి ఇంట్లో ఉంటావా? వేద ఒక్కసారి అడిగినందుకు డైరెక్ట్గా మొత్తం ఆఫీస్ మానేసేలా ఉన్నావు వర్క్ తప్పించుకోవడానికి కదా, నీకు ఇలాంటి సాకులే కావాలి కదా అని శౌర్యకి ఫోన్ వస్తూ ఉంటే నేను మళ్ళీ వస్తానురా అని వేదకి చెప్పి శౌర్య ఫోన్ లిఫ్ట్ చేసి బయటకి వెళ్ళిపోయాడు. వేదుగా చూసావా, మా అన్నగాడు శ్రావణి వదిన దగ్గర నుండి వచ్చినప్పటి నుండి అస్సలు ఫోన్ వాడని వాడు ఫోన్ వదిలిపెట్టడం లేదు తెలుసా అన్నాడు చరణ్. అరే పెళ్ళి ఫిక్స్ అయ్యాక అది కామన్లే బావా, నువ్వైతే మీ పెళ్ళి ఫిక్స్ అవ్వక ముందు నుండే మాట్లాడుతున్నావు కదా, ఇప్పుడు బావకి పెళ్ళి ఫిక్స్ అయిపోయింది కాబట్టి ఇంకా డైరెక్ట్గా మాట్లాడేసుకుంటున్నాడులే అని వేద అంటూ ఉండగానే చరణ్ ఫోన్ కూడా మోగడంతో ఫోన్లో డిస్ప్లే అవుతున్న సమీరా నెంబర్ చూసి ఈ అని పళ్ళు ఇగిలించాడు చరణ్. ఇప్పుడేమంటారు సార్ తమరు అని వేద కళ్ళు ఎగరేయగానే ఏమనను, అది ఫోన్ లిఫ్ట్ చేయకపోతే చంపేస్తుందిరా బాబు, బాయ్ నేను మళ్ళీ వస్తాను అని చరణ్ కూడా ఫోన్ పట్టుకొని తన రూమ్లోకి వెళ్ళి లిఫ్ట్ చేసి చెప్పవే అన్నాడు. ఏంట్రా చెప్పేది, ఏం చేస్తున్నావు అని అడిగింది సమీర. ఏం లేదే, ఇంతకు ముందే ఆఫీస్ నుండి వచ్చాము, వేదుగాడు మిర్చి బజ్జీ కావాలి అని చెప్తే చేసి ఇప్పుడే తనకి తినిపించాను. తన దగ్గర ఉన్నప్పుడే నీ ఫోన్ కాల్ వస్తే ఇదిగో నా రూమ్లోకి వచ్చి మాట్లాడుతున్నాను అని చెప్పాడు చరణ్. ఓ, నా కోసం వంట కూడా నేర్చేసుకుంటున్నావా బంగారం, బంగారు కొండరా నువ్వు అని నవ్వింది సమీర. వీపు పగులుతుంది, నీకోసం కాదు ఇక్కడ వేదుగాడి కోసం చేశాను అని చెప్పాను కదా, నీకోసం కూడా చేస్తాననుకో, కాకపోతే మన బేబీ నీ కడుపులో ఉన్నప్పుడు మాత్రం చేస్తానే అని అన్నాడు చరణ్. ఆ మాటకి సమీర చిన్నగా నవ్వుతూ ఆ మూమెంట్ మన లైఫ్లోకి త్వరగా రావాలి అని కోరుకుంటాన్రా నేను కూడా అని అంది. సమీర మాటకి చరణ్ నవ్వుతూ ఇంకా టైం ఉంది లేవే, వేదు రుద్ర అన్నయ్యకి పుట్టాలి, ఆ తర్వాత శౌర్య శ్రావణి వదిన పెళ్ళి, వాళ్లకు పిల్లలు పుట్టాలి, అప్పుడు కదా మన టర్న్, అప్పటి వరకు వెయిట్ చేయవే బంగారం అని అన్నాడు చరణ్. చేస్తాలేరా, అయినా ఈ వెయిటింగ్లో కూడా భలే హ్యాపీ ఉంటుంది లేరా అని. వేద అక్క ఎలా ఉంది ఇప్పుడు, బాగుందా అని అడిగింది సమీర. సమీర అలా అడగగానే చరణ్కి ఇవాళ మధ్యాహ్నం వేద పాయిజన్ కలిపిన ఫుడ్ తినేది అని గుర్తుకు వచ్చి అతడి పిడికిలి బిగుసుకుంది. వెంటనే వెళ్ళి ఆ శేషుగాడిని చంపాలి అన్నంత కోపం వస్తుంది. కానీ వాళ్ళ అన్నయ్య వాడిని ప్రాణాలతో ఉంచమన్నాడు కాబట్టి ఉంచేశారు. లేకపోతే వాడి కొడుకుని నరకానికి పార్సల్ చేసినట్టే శౌర్య ఇంకా చరణ్ వాడిని కూడా పార్సల్ చేసేవాళ్ళే. వాళ్ళ అన్నయ్య అక్కడికి వచ్చాడు కాబట్టే వాడు ప్రాణాలతో మిగిలాడు అని చాలా కోపంగా అనుకొని ఇప్పుడు బాగానే ఉంది అని చెప్పాడు చరణ్. ఓకేరా, నేను కూడా డాడీతో ఆఫీస్కి వెళ్తున్నాను కదా, వీలు కావట్లేదు అక్కడికి రావడానికి, సండే రోజు చూసుకొని వచ్చి అక్కని చూస్తానులే అని అంది సమీర. అలాగే, నువ్వు అర్జెంటుగా ఒకసారి మన గెస్ట్ హౌస్కి రా, మూడ్ అస్సలు బాగాలేదు నాకు అని చెప్పాడు చరణ్ ఫేస్ వాష్ చేసుకొని వచ్చి డ్రెస్ వేసుకుంటూనే రెడీ అవుతూ. ఏమైందిరా, ఇప్పటి వరకు బాగానే ఉన్నాను అన్నావు, వేద అక్కకి కూడా వంట చేసి పెట్టాను అన్నావు, ఇప్పుడేమైందిరా అని అడిగింది సమీర అనుమానంగా. ఏదో అయ్యింది, నువ్వు రావే, నా మూడ్ నీ దగ్గరే సెట్ అవుతుంది, త్వరగా రా. నేనే అక్కడికి వచ్చేవాడిని కానీ టైం బొక్క, మళ్ళీ నేను ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళేలోపు నువ్వు అక్కడ ఉండాలి, లేకపోతే నా చేతిలో చస్తావు అని చరణ్ కార్ కీస్ అందుకోవడంతో, ఏంట్రా ఇప్పటి వరకు బాగానే ఉండి ఇప్పుడు ఇలా తయారయ్యావు, సరే సార్ గారు ఆర్డర్ వేశారు కదా, రాక తప్పదు కదా, వస్తాను అని సమీరా కూడా త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్ వేసుకొని, మమ్మీ నాకు కాస్త బయట పనుంది, ఫ్రెండ్ని కలవాలి, బాయ్ అని చెప్పేసి కరెక్ట్గా చరణ్ వచ్చే ఒక్క నిమిషం ముందు గెస్ట్ హౌస్ ముందు కార్ ఆపింది సమీరా. సమీరా కార్ చూసి వాచ్మెన్ గేట్ ఓపెన్ చేయడంతో సమీరా లోపలికి వెళ్ళి కార్ పార్క్ చేసి ఇంటి ముందుకి వెళ్ళగానే చరణ్ కూడా వచ్చి డోర్ ఓపెన్ చేసి వెంటనే సమీరాని లోపలికి లాగి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు, ఆమెకి ఊపిరాడకుండా.
ఆ హగ్లోనే అతడు కాస్త డిస్టర్బ్ అయ్యాడు అని తెలిసిన సమీర అతడిని హత్తుకొని అతడి తలని నిమురుతూ, ఏమైందిరా? ఇప్పటి వరకు బానే మాట్లాడావు కదా, సడన్గా ఏమైంది? నీ మూడ్ సడన్గా చేంజ్ అయ్యింది అని అడిగింది సమీర నెమ్మదిగా. ఏం లేదు, నిన్ను కలవాలి అనిపించింది అందుకే అన్నాడు చరణ్. ఏదైనా చెప్తే నమ్మేటట్టు ఉండాలిరా, ఏం జరిగింది? అక్కకి మళ్ళీ ఏదైనా ప్రాబ్లమా అని అడిగింది. ఆల్రెడీ సమీరాకి వేదకి జరిగిన ఇన్సిడెంట్ అన్నీ తెలుసు గనక. జస్ట్ ఇవాళ అన్నయ్య ఒక్క 2 మినిట్స్ ముందు ఇంటికి వెళ్ళకపోతే వేద ఫుడ్ పాయిజన్ కలిపిన ఫుడ్ తినేదే. అది తలుచుకుంటేనే నిజంగా ప్రాణం పోతుంది ఏమో అన్న ఫీలింగ్ వచ్చేసింది. ఒకే ఒక్క నిమిషంలో అన్నయ్య ఇంటికి చేరుకున్నాడు. లేకపోతే వేదుగాడు ఆ ఫుడ్ తింటే ఏమయ్యేది? వేదుగాడి కడుపులో ఉన్న బేబీకి ఏమైనా అయితే ఉఫ్, అన్నయ్య భరించలేకపోయేవాడే. వేదుగాడికి చిన్న గాయం అయితేనే అన్నయ్య తట్టుకోలేడు. ఆయన బయటికి చెప్పడు కానీ నిజంగా లోపల చచ్చిపోతాడు వేదకి చిన్న గాయం అయినా సరే. అలాంటిది ఇప్పుడు వేదుగాడి కడుపులో బేబీ ఉంది. అలాంటిది వాళ్ళిద్దరిలో ఎవ్వరికి ఒక్కరికి ఏమైనా కూడా అన్నయ్యని ఆపడం చాలా కష్టం అవుతుంది. అన్నయ్య బాధపడితే మేము చూడలేమే. దానికి కారణమైన వాడిని ఇవాళ చంపేవాళ్ళమే అన్నయ్య అక్కడికి రాకపోతే. అన్నయ్యే వాడిని ప్రాణాలతో వదిలిపెట్టమన్నాడు కాబట్టి వాడు బ్రతికిపోయాడు వెధవ అని చరణ్ చెప్తూ ఉంటే సమీరాకి కూడా గుండె దడగా అనిపిస్తుంది చరణ్ చెప్పిన విషయం విని. అమ్మో, ఎంత ప్రమాదం తప్పిందిరా, బావగారు కరెక్ట్గా ఇంటికి వెళ్ళారు కాబట్టి సరిపోయింది. లేకపోతే తలుచుకుంటేనే భయంగా ఉంది. మీరు ఆఫీస్లోకి వెళ్ళి వెలగబెట్టకపోయినా పర్లేదు కానీ కాస్త వేద అక్క దగ్గర ఉండి చూసుకోండిరా తనని అంది సమీర. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share.